దీనులకు అండగా నిలిచే యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని భక్తుల యొక్క పలుకులు మరి జీవిత సత్యాలను తెలుసుకుందాం. కొన్నిసార్లు గతంలో చెప్పిన బంగారు పరిగె ధ్యానాలు మర్చిపోతామని కొన్ని జ్ఞాపకం చేస్తూ రిపీట్ అవుతాయి. అవి మనం ఎప్పటికప్పుడు మనం గుర్తు తెచ్చుకుని అవి మనం మననం చేసుకుంటే అది ఆత్మీయ జీవితానికి చాలా మేలుకరంగా ఉంటాయని నేను భావిస్తున్నాను. అయితే ఈ దినాన్న మరి ఇద్దరు భక్తుల గురించి చెప్పుకుంటూ ముందు బంగారు పరిగెకు వెళ్ళిపోదాం. పరిచర్య కంటే ప్రవర్తన గొప్పది, ప్రసంగం కంటే ప్రార్థన గొప్పది, భూలోకం కంటే పరలోకం గొప్పది. అవునా? మనము మన పిల్లలకు ఎదిగిన వారిగా ప్రవర్తించాలని చెప్తాం, కానీ యేసు ఎదిగిన వారిని చిన్న పిల్లలాంటి పవిత్రమైన మనస్సు కలిగి ఉండాలని దేవుడు బోధించాడు, వారిని ప్రేమించాడు. యేసుక్రీస్తు శిలువ పాపం యొక్క తీవ్రత మాత్రమే కాదు, దేవుని మితిలేని ప్రేమను కూడా చూపిస్తుంది. బిల్లీ గ్రాహం గారు చెప్పారు ఈ మాటలు. నువ్వు లోకాన్ని ప్రేమించినంత కాలం దేవుని ప్రేమించలేవు, లోకాన్ని విడిచిపెడితేనే దేవుని పట్ల ప్రేమ నీలో మొదలవుతుందని మరొక భక్తుడు చెప్పాడు. ప్రార్థన చేసేవాడు పాపం చేయలేడు, పాపం చేసేవాడు ప్రార్థన చేయలేడు. ఇది చాలా నగ్న సత్యం. అయితే నువ్వు ప్రార్థన చేయనప్పుడు హృదయం లేకుండా మాటలతో ప్రార్థించడం కంటే మాటలు లేకుండా హృదయంతో మనస్ఫూర్తిగా ప్రార్థించడం మేలు. మరి నువ్వు ఎన్ని ప్రార్థనలు చేసినా దేవుడు నీకు చేసిన ఉపకారముల గురించి కృతజ్ఞత చెల్లించుట ఏ రోజు మానకూడదండి. మనం రేపు పశ్చాత్తాపడతాను అని చెప్పొద్దు, అది నీవు ఈరోజు చేయవలసిన పని. పశ్చాత్తాపము, కృతజ్ఞత, విజ్ఞాపన అది ప్రార్థనలో భాగాలు కదా. నిజానికి అబద్ధానికి తేడా ఏంటో తెలుసా? నువ్వు చెప్పిన అబద్ధాన్ని నీవే రక్షిస్తూ ఉండాలి, నిజం మాత్రం నిన్ను రక్షిస్తూ ఉంటుంది. మరి ఎక్కువగా ఎవరిని నమ్మకూడదు, మోసపోతాం. ఎక్కువ ఎవరి కోసం ఆలోచించకూడదు, అలసైపోతాం. ఎక్కువ విలువ ఇవ్వకూడదు, గౌరవాన్ని కోల్పోతాం. ఎవరిని ప్రశ్నించకూడదు, శత్రువు అవుతాం. ముందుగా నా వాళ్ళు ఆలోచించడం తగ్గించుకోవాలి. ఈ లోకంలో ఎవరిని నమ్మదగిన వారు కాదండి. ప్రభువుని ఒక్కడినే మనం మనస్ఫూర్తిగా నమ్మితే ఆయన ఏ మేలు చేయక మానడని మనం నమ్ముకోవాలి. గుడి ఎంత అందంగా ఉన్నా, ఇల్లు ఎంత విశాలంగా ఉన్నా, గుడిలో దేవుడు లేకపోతే శూన్యం, మరి ఇంట్లో అమ్మ లేకపోతే వ్యర్థం. అయితే కష్టాలు అనేవి పార్ట్ ఆఫ్ లైఫ్, వాటిని నవ్వుతూ ఎదిరించడమే ఆర్ట్ ఆఫ్ లైఫ్. మంచి మాట. అయితే గౌరవం గెలిచిన కథలో గమ్యం ఉంటుంది, ఓడిన కథలో జీవితం ఉంటుంది, అనుభవం ఉంటుంది. ఒకరికి మేలు చేయకపోయినా పర్లేదు, కానీ కీడు మాత్రం చేయకూడదు. ప్రపంచాన్ని నువ్వు చూడటం కాదు, నువ్వు ప్రగతి సాధించినప్పుడు ప్రపంచమే నిన్ను చూస్తుంది. ఎదగాలి అంటే ఒదిగి ఉండాలి. మరి రుచిని నమ్ముకుని శరీరాన్ని పోషిస్తే ఆ తర్వాత ఆస్తులు నమ్ముకుని ఆరోగ్యం పోగొట్టుకుంటాం. మరి డబ్బు ఉన్నవారికి నిద్రపోనివ్వదు, లేని వారిని బ్రతకనివ్వదు. ఇతరులను వేలెత్తి విమర్శించే ముందు మన ప్రవర్తన ఎలా ఉందో, మన మాట తీరు ఎలా ఉందో ముందు గ్రహించుకోవాలి. మనలో ఎన్ని తప్పులు ఉన్నాయో అనేది గ్రహించినప్పుడే ఇతరులని, అందుకని మరి ఒక వేలు ఎత్తి చూపితే 4 వేలు మన వైపు ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. తప్పు లేని చోట తల వంచకు, నమ్మకం లేని చోట వాదించకు.
గొంతు పెంచడం కాదు, మన మాట విలువ పెంచుకోవాలి. వాన చినుకులకే తప్ప ఉరుములకు పంటలు పండవు కదా. ఈ అనుభవాలన్నీ జ్ఞాపకం చేసుకుందామండి. ప్రభు మిమ్మల్ని దీవించాలని కోరుకుంటున్నాను. ప్రభు దివ్య నామములో అందరికి శుభములండి. ఇది నాన్న ఒక గొప్ప విశ్వాస వీరుని గాథ తెలుసుకుందాం. ఆయన పేరే గిల్బర్ట్ టెనెంట్. ఆయన 1730 1740లో గొప్ప ఉజ్జీవాన్ని బ్రిటిష్ కాలనీలో చేసినటువంటి గొప్ప ప్రముఖుడు. ఆయన ప్రభువును ప్రేమిస్తూ ఆయన కొరకే శ్రమపడుటకు ఇష్టపడిన భక్తుల జీవితాలను గమనించుకునే మరి జీవితాలతో పోల్చుకోవచ్చు. ఆయన మరి మన విశ్వాస వీరుల యొక్క జీవితాల్లో వాళ్ళు కొరడాలతో కొట్టబడినప్పుడు క్రీస్తు కొరకు నిందలు హింసలు భరించుటయే మహాభాగ్యమని సంతోషిస్తారు. జనులు మిమ్ము నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలలా పలుకున్నప్పుడు మీరు ధన్యులని క్రీస్తు చెప్పిన మాటల్ని ధ్యానిస్తారు. ఖడ్గమునకు ఆహుతై నరకబడిన అనుభవం కలిగినప్పుడు హతసాక్షి కాగల భాగ్యం వచ్చిందని తలపోస్తాడు. చెట్లకు కట్టబడి కొట్టబడినప్పుడు క్రీస్తు కొరకు శ్రమల పాలైనది భాగ్యమని ఎంచుకుని జీవకిరీటం ప్రభువిస్తారని నిరీక్షించి ఆనందిస్తారు. క్రీస్తు కొరకు ధైర్యంగా నిర్భయంగా బాప్తిసమిచ్చి యోహాను వలె రాబో ఉగ్రతను గూర్చి సువార్త బోధించిన గిల్బర్ట్ సేవ ఆ రోజుల్లో ప్రజలను అప్రమత్తులను చేసి ఉజ్జీవంతో నింపి మంచులో కూడా ప్రసంగం వింటకు ప్రజలు పరిగెత్తేవారు. క్రైస్తవుడు ఎట్లుండాలి? మెలకుగా ఉండి ప్రార్థించాలి, క్రీస్తు సన్నిధిలో కనిపెట్టాలి, రాకడకై సిద్ధపడాలి, ఎల్లప్పుడూ ఆనందించాలి అని ప్రజలను హెచ్చరించేవాడు. అస్థిరమైన భవిష్యత్తు గురించి హెచ్చరిస్తూ నేడే రక్షణ దినమని త్వరపెట్టే ప్రభువును ఆశ్రయించే మెళుకువలను నేర్పించేవాడు. నరకము పరలోకము గురించి ధ్యానం అత్యవసరమని ప్రజలను మేల్కొలుపుతో పాటు ఉద్యోగ జ్వాలల్ని రగిలించాడు. తాత్కాలిక సుఖాలతో రాజీ పడక, లోకాశలతో మత్తులై ఉండక, ఆత్మ పూర్ణులై ఆత్మ జాలరుగా శ్రమించి చురుకుగా సేవ చేయుటకు ప్రసంగాల ద్వారా త్వరపెట్టేవాడు. 18వ శతాబ్దంలో అమెరికాలో ఆధ్యాత్మిక ఉద్యమ మేల్కొల్పుకై ఆయన చేసిన కృషి ప్రశంసనీయమైందని అనేక మంది భక్తులు సాక్ష్యం ఇచ్చారు. దేవుని శాసనాలు ఆజ్ఞలను ధిక్కరించుటలో ఎదుర్కోగల ప్రమాణాలను గూర్చి హెచ్చరికలు ప్రజలను ఆధ్యాత్మిక చైతన్యవంతులను చేసి దైవభక్తులుగా మార్చగలిగాయి. నేను నీ కట్టడలు నేర్చుకుంటే ఎందుకు శ్రమనందుటే మేలాయను అని కీర్తనలు 119:71 అది ఆధారపడుతూ గిల్బర్ట్ టెనెంట్ శ్రమల పడకనే ప్రభు పాఠాలు నేర్చుకున్నాడు. 1728లో మంచి తలాంతులు కలిగిన ఒక యవన ప్రెస్బిటేరియన్ సేవకుడు తీవ్ర అస్వస్థతకు గురి అయ్యాడు. తిరిగి కోలుకునే ఆశలేని ఆ సమయంలో అతని నిత్యత్వం గురించిన దర్శనము మరియు పశ్చాత్తాపంలో నడిపించబడ్డాడు. అతను ఇలా రాశాడు, నేను దేవుని కొరకు చేసినది అతి స్వల్పము అని బహుగా దుఃఖించాను. గనుక నేను మరొక అర్ధ సంవత్సరమైనా ప్రసాదించమని దేవుణ్ణి ప్రార్థించింది. దేవుని రాజ్యమును వ్యాప్తి చేయుటకు నా సాయశక్తుల అన్ని రీతుల్లో కృషి చేయుటకు కృత నిశ్చయత చేసుకున్నాను.
టెనెంట్ మనవి దేవుడు అంగీకరించాడు. కనుక అతడు ఆత్మతోనూ శరీరంతోనూ నూతనపరచబడి దేవుని న్యాయ తీర్పు యొక్క బూర ఊదుటకు అలక్ష్యంగా ఉన్న వారిని ప్రభు ఉగ్రత గురించి మేల్కొల్పుటకు అతడు మునుపెన్నటి లేని రీతిగా బహుగా ప్రయాసపడెను. అతడు అక్షరాల దేవుని పరిశుద్ధతను గూర్చిన దర్శనము లేక మరి దహించబడిన వ్యక్తి కనుక మరి ఆ దర్శనము ఈ దహించబడిన వ్యక్తిత్వంతో అతడు మూర్ఖుడైన పాపిని, వేషధారిని, అంతిమ తీర్పు మరి నిత్యత్వం గూర్చి మరి కరువుగా హెచ్చరించేవాడు. అభిషక్తుడైన జార్జి విట్ఫీల్డ్ అతని గురించి ఇలా రాశాడు. అతని బోధకు వేషధారులు త్వరితముగా మార్పు చెందాలి, లేక కోపోద్రికులు కావాలి. అతడు ఉరుము పుత్రుడు మరియు ఏ ముఖము చూసి లక్ష్య పెట్టనివాడు, మొహమాటం లేనివాడు. ఈ ప్రాంతాల్లోని క్రైస్తవ సంఘం యొక్క మృతమైన మరియు నామకార్థ స్థితిని బట్టి అతడు పరితాపం చెంది దానికి వ్యతిరేకముగా గొప్ప సాక్ష్యం ఇచ్చెను. ఇంకో అవకాశం లేనివాడిగా మరియు త్వరపడి చనిపోయే వ్యక్తి చనిపోతున్న వారికి చెబుతున్నట్టుగా గిల్బర్ట్ బోధించేవాడు. ఆ దినాల్లో బోధకుల్లో పూర్తిగా భిన్నంగా అతని బోధ ఉండేది. ఆ రోజుల్లో సాధారణ ప్రసంగికులు ఆ విధానాలు ఓ చరిత్రకారుడిలా రాశాడు. ప్రజలందరూ అమాయకులు మరియు పరిశుద్ధులు కనుక వారికి ప్రోత్సాహకరమైన బోధ మాత్రమే చాలు అన్నట్టుగా బోధించడం వారికి అలవాటు. ఆ అజ్ఞాతి క్రమం వలన వచ్చే పెను తుఫాన్లు మరియు తిరిగి జన్మించడం వలన జరిగే అత్యవసర అవసరత గురించి అసలు చెప్పబడేదే కాదు. టెనెంట్ ఈ బోధనల గురించి ఇలా అన్నాడు. తరచూ వారి జీవాన్ని వాగ్దానం చేయుట వలన దుర్మార్గుల చేతలను బలపరిచారు. వారు ప్రజలను ఒప్పించక ముందే ఆదరిస్తారు, దున్నకముందే విత్తుతారు, పునాది వేయకముందే కట్టడాలను నిర్మించడంలో తనామునకలవుతారు. ఈ అవివేకపు నిర్మాణకులు తమ సున్నిత స్వార్థపు మరియు పిరికి ప్రసంగాల ద్వారా మనుషులను శారీరక ఉద్రేకాలకు తృప్తిపరుస్తారు. నిద్రాణ స్థితిలో ఉండే ఆత్మల్లోని మరి ఉగ్రత మేకులను దిగుకట్టవలసిన ధైర్యము కానీ నిజాయితీ కానీ వారిలో లేవు. 1736 నుంచి 40 వరకు మధ్య అమెరికాలో బ్రిటిష్ కాలనీలో ఉద్యమం రగులుకుంటకు అతని పరిచయం బహుగా దీవించబడింది. జోనాథన్ ఎడ్వర్డ్స్ మరియు జాన్ విట్ఫీల్డ్ వంటి దైవజనుల పరిచయాలతో సమన్వయం కలిగి పనిచేశాడు. అతడి ఉజ్జీవ విత్తనాలు తనతో మోసుకుని వెళ్లేవాడు. అతడు బోధించినప్పుడు ఉజ్జీవపు అగ్ని కృమ్మరించబడేది. గమనించదగిన విషయం ఏమిటంటే గిల్బర్ట్ కూడా ఆత్మవేశంతో కూడిన పరిచర్య లేనిచో 18వ శతాబ్దపు అమెరికా సంఘం బహుగా ఎండి పుచ్చిపోయేదేమో. బోస్టన్ యొక్క అతి తీవ్ర చలికాలంలో ఒక పర్యాయము దహించే టెనెంట్ ప్రసంగం వింటకు ప్రజలు మంచులో సైతం పరిగెత్తి వచ్చారు. నీవు అతన్ని విమర్శించవచ్చు లేక పొగడవచ్చు, కానీ నువ్వు అతని ప్రసంగాన్ని అలక్ష్య పెట్టలేవు. అతని ప్రాంతంలో ఎవ్వరూ, ఆఖరికి సంఘం కూడా ప్రశాంతంగా కొనుకు తీయలేదు. గిల్బర్ట్ నిజముగా మారుమనసు పొందుడి అని అరణ్యంలో కేకలు వేయించిన వాని స్వరము. అతడు దేవుని ఉగ్రతను గురించి ప్రజలను గట్టిగా హెచ్చరించేవాడు. ఎందుకనగా అతడు వారి ఆత్మల కొరకై భీకరముగా విలపించి ప్రయాసపడ్డాడు. పలుమార్లు అతడు తిరిగి జన్మించుటకు అంటే సమకూర్చబట్టుటకు నిరాకరించిన వారి యొక్క గర్వము మరియు మొండితనము గురించి రహస్యముగా దేవునితో మూలిగేవాడు.
టెనెంట్ తన పరిచర్యాకాలం అంతటిలో ఎడతెగని ప్రార్థన ద్వారా క్రీస్తు కొరకైన ఆసక్తి మరియు ప్రజలను స్థిరముగా కాపాడుకోగలిగిన వ్యక్తిత్వం గలవాడు. అతని ప్రార్థనను తనకు అతి ప్రాముఖ్యమైనది మరియు అతి ప్రియమైన ఉద్యోగముగా ఉంచుకున్నాడు. సామెతలు 27:1 రేపటి దినం గురించి అతిశయపడకము, ఏ దినము ఏది సంభవించినో అది నీకు తెలియదు అంటుంది. మనకు మరో దినము లేక మరొక గంట నిశ్చయత లేదు. అది లేకపోయినప్పటికీ మనం ఎక్కువగా ఈ లోక విషయాల కొరకే ప్రాగులాడు జీవించున్నాము. మనం అత్యవసరమైనది నిత్య జీవము, వాస్తవమైన నరకము మరియు మనం ప్రేమించి భయపడవలసిన దేవుని గురించిన దర్శనము. ఇటు దర్శనం నిజంగా పొందితేనే మనం పాపిని మరియు వెనుకబడిన విశ్వాసిని త్వరితముగా హెచ్చరించకుండా ఒక్క దినము కూడా దాటనీయము. మన పరలోకం నుండి పంపబడిన వాస్తవమైన ఉద్యమం కొరకు ఆసక్తితో ప్రార్థించకుండా ఒక గంట కూడా పోనీయము. మరి చివరికి గిల్బర్ట్ సందేశ సారాంశంలో, ప్రభువా నన్ను దీవించి ఇతరులకు దీవెనకరంగా నన్ను మార్చు, నన్ను వెలిగించు, రగిలించు, ఖండించి బోధించు కృపనీయండి, ఇతరులను సరిచేయగల ధైర్యమైన ప్రసంగాలు చేయుట సమర్థతనివ్వండి అని దీనంగా ప్రార్థించేవాడు. మీరు దర్శించి నిలబెట్టి నీ దర్శనాలు సూచించు కృపలో నిలిచే భక్తులుగా మార్చండి, నన్ను బలపరిచి స్థిరపరిచి నీ కొరకు బలమైన బోధకునిగా సిద్ధపరచండి. ప్రభు గిల్బర్ట్ ప్రార్థన ఆలకించి అతని పరిచర్యలు అన్ని అగ్ని దహించి వేడిమి నిండిన ప్రీతిగా ప్రతి హృదయము క్రీస్తు కొరకై దాహంతో తపంతో రగిలిపోయే హృదయాలతో సాక్ష్యమిచ్చి విశ్వాసులుగా స్థిరపడ్డారు. చిరస్మరణీయమైన సేవల ఫలితంగా అమెరికా చరిత్రలో ఆయన సేవ నిలిచిపోయి విశ్వాసుడ వీరుడై క్రీస్తు శేషుడై మరి సాక్షి శేషుడయ్యాడు. ఇటువంటి భక్తుల యొక్క జీవితం, ఆ స్ఫూర్తి, ఆ బోధ సారాంశంతో మనం కూడా నిర్జీవమైనటువంటి మన ఆత్మీయ జీవితాన్ని వెలిగించుకుని ఆ ఉజ్జీవంతో ప్రభుని సేవిస్తూ ఆయన కొరకు మంచి సాక్షులుగా జీవించడానికి ఆశపడదామండి. అట్టి కృప.